ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ప్రత్యేక ముఖాముఖి వింటారు. అతిథి శాసనమండలి సభ్యులు, ప్రభుత్వ చీఫ్ విప్, ప్రముఖ విద్యావేత్త, రచయిత, అర్థశాస్త్ర నిపుణులు అయిన డాక్టర్ వేపాడ చిరంజీవిరావు గారు. పరిచయకర్త PVKM Lakshmi. శ్రోతలకు నమస్కారం. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటాం. మన జీవితంలో తల్లిదండ్రుల తర్వాత అంతగా ప్రభావితం చేసేవారు గురువు మాత్రమే. అందుకే అంత ఉన్నత స్థానాన్ని గురువుకి ఇస్తాం. మనలోని అజ్ఞాన తిమిరాన్ని రూపుమాపి జ్ఞానజ్యోతిని వెలిగించి విజ్ఞానవంతులుగా తీర్చిదిద్దడంలో గురువు కృషి వెలకట్టలేనిది. అటువంటి అనన్య సామాన్యులు, దీక్షాదక్షులు అయిన గురువర్యులు శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి అయిన సెప్టెంబర్ 5ని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటాం. మరి ఆ వైశిష్ట్యాన్ని ఉపాధ్యాయుల గురించి వివరించడానికి, నేటి స్థితిగతులను తెలియజేయడానికి మనతో ఉన్నారు ప్రముఖ విద్యావేత్త, రచయిత, శాసనమండలి సభ్యులు డాక్టర్ వేపాడ చిరంజీవిరావు గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ముందుగా మీకు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు సార్.
Thank you అండి.
ఉపాధ్యాయ దినోత్సవం యొక్క ప్రాముఖ్యత కొంచెం మా శ్రోతలకు వివరిస్తారా?
ఇప్పుడు మీరే చెప్పారండి, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని. ఈ లోకానికి శిశువుని పరిచయం చేసే మొదటి గురువు తల్లి అయితే, నడక నేర్పిన రెండో గురువు తండ్రి అయితే, 40 రకాలుగా ఉన్న ఈ సమాజంలో ఎలా నడుచుకోవాలో తెలియచేసేది ఉపాధ్యాయుడు. అతడు మూడో గురువు. అందుకే తల్లిదండ్రుల తరువాత స్థానం పెద్దలు ఉపాధ్యాయుడికి ఇచ్చారు. అంత అత్యంత ప్రాధాన్యత కలిగిన ఈ వృత్తిని సర్వేపల్లి రాధాకృష్ణ గారు పట్టి ఆ వృత్తికి ఒక వన్నె తెచ్చారు. ఆయన దేశవ్యాప్తంగా ఆ గౌరవాన్ని తీసుకొచ్చారు. ఆయన రెండవ రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, తత్వవేత్త, మేధావి, విద్యావేత్త. సో ఆయన పుట్టినరోజు సందర్భంగా మనం ఈ ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటున్నామంటే, ఉపాధ్యాయుడు అంకితభావంతో ఏం చేశాడు సమాజానికి, అతడు చేసే సేవా దృక్పథం ఏంటి, బాధ్యతాయుతమైన సమాజాన్ని తయారు చేయడంలో అతడి యొక్క పాత్ర ఏంటి, ఆ రోజు ఒక్కసారి మనం గుర్తు చేసుకుంటాం. అలా చేసుకోవడం వల్ల రాబోయే ఎంతో మంది ఉపాధ్యాయులకి, భావి తరాలకి అదొక ప్రేరణగా ఉపయోగపడుతుంది. అట్లాగే పిల్లలు ఉపాధ్యాయుడు తమ పట్ల ఎలాంటి ఇంపాక్ట్ని కనబరిచారు, సో పిల్లలు కూడా ఉపాధ్యాయుడి పట్ల తమ కృతజ్ఞత అభివందనాలు తెలియజేసుకోవడానికి అది ఒక మంచి వేదిక. అందుకే టీచర్స్ డేని చాలా ఒక పండగగా దాన్ని జరుపుకుంటూ ఉంటారు. దీని ఇంపాక్ట్ సమాజంపై చాలా పడుతుంది. భగవంతుడు గురువు పక్క పక్కనే ఉంటే నేను ముందు గురువు గారికే నమస్కరిస్తాను, ఎందుకంటే అతడు భగవంతుడు అని నాకు తెలియచేసింది కూడా గురువే అని.
అండి.
అది గురువు గారి యొక్క గొప్పతనం.
ప్రస్తుత విద్యా విధానం, ఇప్పుడు గురువు ఇంత ఉన్నత స్థానంలో ఉన్నారు, కానీ కాలం మారుతోంది, కాలంతో పాటు అన్నీ మారుతున్నాయి, టెక్నాలజీ వస్తోంది. సో ఈ నేపథ్యంలో ప్రస్తుత విద్యా విధానం ఎలా ఉందండి?
ప్రస్తుత విద్యా విధానం ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకుంటూ గ్లోబలైజేషన్లో భాగంగా ప్రపంచంలో ఉపాధి అవకాశాలు కూడా పొందేటట్టుగా మన విద్యా విధానం రోజు రోజుకి మార్పు చెందుతూ వస్తుంది. సంతోషించాల్సిన అంశం. కానీ కొంతవరకు మన విద్యా విధానంలో మన సంస్కృతి, ముఖ్యంగా విలువలు కొంతవరకు దిగజారుతున్నాయి.
పడిపోతున్నాయి. దానిని కాపాడుకుంటూ ఈ మార్పుని గాని మనం ఆస్వాదించగలిగితే సమాజానికి, ముఖ్యంగా మన సంస్కృతి గురించి 10 దేశాలు చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. నేపాల్ వంటి దేశాల్లో చిన్న దేశం, వాళ్ళ వాళ్ళ సంస్కృతిని కాపాడుకుంటూ వారు ముందుకు వెళ్తూ ఉన్నారు. మన విద్యా విధానం కూడా బాగా ఉంది. టెక్నాలజీని అందిపుచ్చుకుంటూ IT రంగం కావచ్చు, గ్లోబలైజేషన్లో అన్ని రకాల అవకాశాలు అందిపుచ్చుకుంటున్నాం మనం. కాకపోతే కొంతవరకు గతంతో పోలిస్తే విలువలు తగ్గుతున్నాయి. మన సంస్కృతి కూడా కొంతవరకు పక్కన మరుగున పడిపోతుంది. ఈ రెండింటిని కాపాడుకుంటూ కానీ ముందుకు వెళ్తే చక్కటి విద్యా విధానం మనకు కనిపిస్తుంది.
ఉపాధ్యాయులు, విద్యార్థులు వీళ్ళ మధ్య రిలేషన్ ఉంటుంది. అది ఎలాంటి రిలేషన్ అయి ఉంటే బాగుంటుందని మీ అభిప్రాయం? అంటే మీరు ఏమంటారు దాని గురించి?
ఉపాధ్యాయుడు విద్యార్థి అనేది కేవలం టీచరు స్టూడెంట్గా కాకుండా, ఉపాధ్యాయుడు పాఠం చెప్తాడు, విద్యార్థి పాఠం వింటాడు, అక్కడికి పరిమితం అవ్వకూడదు. వీరిద్దరి మధ్య సంబంధం చాలా దృఢమైనది, అవినాభావ సంబంధం, జీవితాంతం కూడా గుర్తుపెట్టుకునే సంబంధం. ఎందుకంటే ఒక వ్యక్తి జీవితంలో ఖచ్చితంగా ఉపాధ్యాయుడి యొక్క ఇంపాక్ట్ జీవితాంతం కూడా ఉంటుంది. అందుకే ఉపాధ్యాయుడు విద్యార్థుల మధ్య సంబంధాలు, ఉపాధ్యాయుడు విద్యార్థి మంచి చేసినప్పుడు ప్రశంసించాలి, తప్పుదోవ పడుతున్నప్పుడు ఒక మార్గనిర్దేశకుడిగా గైడ్ చేయాలి, ఇంకా క్రమశిక్షణ మీరితే అవసరమైతే దండించాలి. కాబట్టి ఉపాధ్యాయుడు తండ్రిగా తన కొడుక్కి తన కూతురికి ఎలా అయితే గైడ్ చేస్తూ ఉంటాడో అట్లాగే తన దగ్గర పాఠం చదువుకునే పిల్లలు కూడా ఒక తండ్రిగా ఒక తల్లిగా వారిని ఎప్పటికప్పుడు గైడ్ చేయాలి, మార్గనిర్దేశకత్వం చేస్తూ ఉండాలి. వారి ప్రవర్తనలో గాని తప్పుతో కనిపిస్తే ఇది సరికాదు, ఇలా ప్రవర్తించాలి, సమాజానికి ఇది మంచిది కాదు అని ఎప్పటికప్పుడు తన దగ్గర పాఠాలు చదువుకునే పిల్లలకి తన సొంత పిల్లల వలె ఖచ్చితంగా గైడ్ చేయాల్సిన అవసరం ఎంతైనా సరే ఉంటుంది. వారిద్దరి మధ్య సంబంధం అనేది చెప్పలేం మనం. అలాంటి తల్లికి పిల్లలకి ఎలాంటి సంబంధం ఉంటుందో ఉపాధ్యాయుడికి పిల్లవాడికి మధ్య సంబంధం ఉంటుంది.
బోధనా పద్ధతులు ఎలా ఉండాలని మీరు భావిస్తున్నారంటే ఉపాధ్యాయుల పరంగా?
బోధనా పద్ధతులు అనేవి ఒకప్పుడు టీచర్ సెంట్రిక్గా జరిగేవి, అంటే వన్ వే మెథడ్లో జరిగేవి. ఉపాధ్యాయుడు వచ్చేవాడు, పిల్లవాడికి పాఠం చెప్పేవాడు, పిల్లవాడు వినేవాడు, వెళ్ళిపోయేవాడు. అది ఒకప్పుడు సాంప్రదాయ పద్ధతి. తర్వాత తర్వాత చాలా మార్పులు వచ్చాయి. ఈరోజు టీచింగ్ మెథడ్ అనేది వన్ వే పద్ధతిలో కాకుండా టూ వే మెథడ్లో సాగాలి. టీచర్ సెంట్రిక్ కాకుండా స్టూడెంట్ సెంట్రిక్, లెర్నర్ సెంట్రిక్. ఎవరైతే విద్యను అభ్యసిస్తున్నారో విద్యార్థి ప్రధాన కేంద్రంగా బోధనా పద్ధతులు అనేవి ఉండాలి. అందువల్ల లెక్చర్ మెథడ్లో కాకుండా lecture demonstration method, role play, లేదంటే ప్రాజెక్టులు చేపట్టడం, లేదంటే ఫీల్డ్ వర్క్లు చేపట్టడం, లేదంటే విద్యార్థులతో సర్వేలు చేయించడం, లేదంటే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్. అంటే కంటిన్యూగా ఒకవైపు ఉపాధ్యాయుడి పాఠం చెప్తూ వెళ్ళిపోవడం కాకుండా విద్యార్థి ఇన్వాల్వ్ అవుతున్నాడా లేదా ఎప్పటికప్పుడు విద్యార్థుల్ని మనం ఇన్వాల్వ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి, ప్రశ్నించాలి, ప్రజాస్వామ్య పద్ధతిలో ఉండాలి, స్నేహపూర్వకంగా ఎప్పుడైనా పాఠం అనేది సాగాలి. టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ అనేది ఎప్పుడు ఓ డెమోక్రటిక్ పద్ధతిలో, ఒక ఫ్రెండ్లీ నేచర్లో సాగాలి. పిల్లవాడికి ఏదైనా సందేహం వస్తే స్వేచ్ఛగా నిలబడి ఉపాధ్యాయుని ప్రశ్నించేలా ఉండాలి. అంతేగాని నేను నిలబడి ప్రశ్న అడిగితే ఉపాధ్యాయుడు నన్ను ఎక్కడ దండిస్తాడో, ఎక్కడ శిక్షిస్తాడో అనే భావన పిల్లవాడికి ఎట్టి పరిస్థితుల్లో కూడా రాకూడదు. అలా రాకుండా ఉండాలంటే ఉపాధ్యాయుడు క్లాస్ రూమ్లోకి వచ్చినప్పటి నుంచి కూడా అలాంటి వాతావరణాన్ని విద్యార్థులకు కల్పించాలి.
అప్పటికి ఇప్పటికీ విద్యా విధానంలో, బోధనా పద్ధతుల్లో వచ్చిన మార్పులేంటి?
ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం బాగా అభివృద్ధి చెందడం వల్ల చిన్నప్పటి నుంచి కూడా డిజిటల్ టెక్నాలజీని వాడేస్తారు. ఒకప్పుడు ఉపాధ్యాయుడు పాఠం చెప్పినప్పుడు, ఏదైనా కాన్సెప్ట్ చెప్పినప్పుడు ఆ కాన్సెప్ట్ పిల్లవాడికి అర్థం కావడానికి చాలా ఇబ్బంది పడేవాడు. ఎందుకంటే కొన్ని అబ్స్ట్రాక్ట్ కాన్సెప్ట్స్ చెప్పడం కష్టంగా ఉంది. ఈ రోజు ఎప్పుడైతే డిజిటల్ టెక్నాలజీ డెవలప్ అయిందో, ఇప్పుడు సపోజ్ ఇంటరాక్టివ్ IFB channels ఇప్పుడు మనకి టీచింగ్లో మనం వాడుతున్నాం దాన్ని, లేకపోతే యూట్యూబ్ని వాడుతున్నాం మనం, గూగుల్ వాడుతున్నాం మనం, డిజిటల్ క్లాస్ రూములు వాడుతున్నాం, స్మార్ట్ క్లాస్ రూములు వాడుతున్నాం, కంప్యూటర్లు వాడుతున్నాం. పిల్లవాడికి ఏదైనా సైన్స్ టీచర్ సైన్స్ చెప్పేటప్పుడు ఆ కాన్సెప్ట్ అర్థం అవ్వకపోతే అవసరమైతే కంప్యూటర్ చూపించి, ట్యాబ్ చూపించి, స్మార్ట్ బోర్డులు చూపించి, IFB panel చూపించి, సో ఆ కాన్సెప్ట్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఉపాధ్యాయుడికి ఇప్పుడు ఈజీ అయింది. పిల్లవాడు కూడా ఒకప్పుడు మనం ఇంటర్మీడియట్ డిగ్రీలో నేర్చుకునే కాన్సెప్ట్స్ని పిల్లవాడు కూడా ఈరోజు హై స్కూల్ స్టాండర్డ్లోనే నేర్చుకోగలుగుతున్నాడు.
ఇప్పుడు ఈ స్మార్ట్ ఫోన్స్ అని లేకపోతే గూగుల్, యూట్యూబ్ ఇలాంటివన్నీ వాడుతున్నప్పుడు, ఉపయోగిస్తున్నప్పుడు విద్యార్థులు దాని పట్ల ఆకర్షితులు కాకుండా ఉపాధ్యాయులు ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది నన్ను?
అందుకే మనం ఇటు తల్లిదండ్రులు ఇటు ఉపాధ్యాయుడు వీరిద్దరూ కూడా పిల్లల పట్ల జాగ్రత్త వహించాలి. ఒక ట్యాబ్ వాడేటప్పుడు, ఒక స్మార్ట్ మొబైల్ వాడేటప్పుడు, ఒక కంప్యూటర్ వాడేటప్పుడు రిస్ట్రిక్షన్ ఉండాలి. అందుకే కొన్ని చోట్ల తల్లిదండ్రులు కానీ ఉపాధ్యాయుడు కానీ వాళ్ళ పర్యవేక్షణలోనే కంప్యూటర్ కానీ ల్యాప్టాప్ కానీ వాడేటట్టు చూస్తారు. సర్టన్ ఏజ్ వచ్చే వరకు. అతడు అడల్ట్ అయిన తర్వాత ఏది మంచి ఏది చెడు తను తెలుసుకున్న తర్వాత ఆయన దాన్ని ఎట్లా వాడుకున్నా మనకు నష్టం లేదు. కానీ చిన్న వయసులో, యుక్త వయసులో వాటిని వాడేటప్పుడు మనం ఏవి చూడాలి? అందుకే కంప్లీట్గా ఇంటర్నెట్ సదుపాయం లేకుండా ఏదైతే ఎడ్యుకేషన్తో లింకప్ అయి ఉంటుందో, ఎడ్యుకేషన్ కంటెంట్ ఏదైతే లోడ్ చేసి ఉన్నదో ఆ కంటెంట్ లోడ్ చేసిన ట్యాబ్ కానీ ల్యాప్టాప్ కానీ పిల్లవాడికి అందించగలిగితే దాన్ని విద్యాపరంగా పిల్లవాడు వాడుకోవచ్చు. ఈ పరంగా ఉపాధ్యాయుడు ఎప్పుడూ కూడా స్వయం పర్యవేక్షణ చేస్తూ ఉండాలి. సో ఆ ఎలక్ట్రానిక్ డివైస్ని పిల్లవాడు ఎట్లా ఉపయోగిస్తున్నాడు, ఏదైనా తప్పుదోవ కానీ తప్పుదోవ పడుతున్నాడా, ఒకవేళ పడితే ఎప్పటికప్పుడు స్వయం పర్యవేక్షణలో ఎప్పటికప్పుడు ఖండించాలి. అలాంటప్పుడు మనం శిక్షించినప్పటికీ పిల్లవాడిని తప్పులేదు. అట్లాగే తల్లిదండ్రులు కూడా దగ్గరుండి నా కొడుకు లేదా నా కూతురు ఈ ఎలక్ట్రానిక్ డివైస్ని ఎట్లా వాడుతున్నారు అనేది చెక్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి తప్ప, సరే ఫోన్ ఇచ్చేసాను, ట్యాబ్ ఇచ్చేసాను, కంప్యూటర్ ఇచ్చేసాను, వాళ్ళు చదువుకుంటారంటే ఖచ్చితంగా దాన్ని వాళ్ళు తప్పుదోవ పట్టొచ్చు, తప్పుగా ఉపయోగించవచ్చు. అటు ఉపాధ్యాయుడికి బాధ్యత ఉంటుంది, ఇటు తల్లిదండ్రులకు కూడా బాధ్యత ఉంటుంది.
ఇంత చక్కగా ఉపాధ్యాయుడు, విద్యార్థులు వాళ్ళ మధ్య ఉండే ర్యాపో, రిలేషన్ ఇవన్నీ వివరించారు మా శ్రోతలకి. అయితే శ్రోతలకి ముఖ్యంగా బోధనా రంగంలో ఉన్నవారికి, బోధనా రంగంలోకి రావాలనే ఆసక్తి ఉన్నవారికి మీరిచ్చే సూచనలు, సలహాలు ఏమంటారు?
బోధనా రంగం అనేది ఇది ఒక అత్యున్నతమైన వృత్తి. ఈ వృత్తి ఎలా ఉండాలంటే, ఈ వృత్తిలోకి వచ్చే వ్యక్తికి వృత్తి పట్ల ప్యాషన్ ఉండాలి, మక్కువ ఉండాలి, అభిరుచి ఉండాలి. అలాంటి వ్యక్తులు మాత్రమే ఈ వృత్తిలోకి వస్తే సమాజానికి మంచిది.
పాఠం చెప్పేటప్పుడు బేస్ని అందించేది ఉపాధ్యాయుడే, సమాజాన్ని నిర్మించేది ఉపాధ్యాయుడే. కాబట్టి ఉపాధ్యాయుడు పాఠంతో పాటు విలువల్ని పిల్లలకు అందించాలి. ఆ ఉన్నతమైన విలువలు నేర్చుకున్న డాక్టరు, ఇంజనీరు, లాయరు ఎవరైతే కానివ్వండి, ఉద్యోగస్తుడు రేపు ఉద్యోగంలోకి వచ్చిన తర్వాత ఆయన సరిగ్గా ప్రవర్తించాలంటే అంతకుముందు తనకు పాఠం చెప్పిన ఉపాధ్యాయుడిలో క్వాలిటీ ఉండాలి, ఉపాధ్యాయుల్లో క్యారెక్టర్ ఉండాలి. ఉపాధ్యాయ వృత్తికి మాత్రం అంకితభావం ఉండాలి, మక్కువ ఉండాలి. మిగతా ఉద్యోగి వేరు, ఉపాధ్యాయుడు వేరు. మిగతా ఉద్యోగి ఏదైనా తప్పు చేసినా దాని ప్రభావం సమాజంపై అంతగా పడదు. కానీ ఉపాధ్యాయుడు తప్పు చేస్తే దాని ప్రభావం సమాజంపై చాలా ఎక్కువ పడుతుంది. అందుకే నేను పనిచేస్తున్న ఉపాధ్యాయులు కానీ, ఈ వృత్తిలోకి కొత్తగా రాబోయే ఉద్యోగస్తులకు కానీ ఇచ్చే సలహా ఏంటంటే, ఆ అంకిత భావము, ఈ వృత్తి పట్ల ఆ మక్కువ ఉన్నప్పుడే ఇందులోకి రావాలి. ఎందుకంటే ఇందులోకి వచ్చే ఉపాధ్యాయుడు నిరంతరం శ్రమించాలి. మంచి విద్యను అందించాలంటే ఉపాధ్యాయుడు, టీచర్ is always student అంటాం. ఉపాధ్యాయుడు ఎప్పుడూ విద్యార్థిగా లేనంత వరకు అతడు ఉపాధ్యాయుడు కాలేడు. ఎందుకంటే మారుతున్న పరిణామాలు మనం చక్కగా పిల్లలకు చెప్పగలగాలి అంటే ఉపాధ్యాయుడు నిరంతరం విద్యార్థిగా కొనసాగాలి, నిరంతరం చదువుతూ ఉండాలి ఉపాధ్యాయుడు. ఉపాధ్యాయుడికి అంకితభావం ఉండాలి. పిల్లలు తప్పు చేస్తే, పిల్లలు తప్పుదోవలో వెళ్తే సరైన మార్గంలో పెట్టే అంతటి నైపుణ్యం ఉండాలి ఉపాధ్యాయుడికి. కాబట్టి ఈ లక్షణాలన్నీ ఉన్న వ్యక్తి, అలాగే ముఖ్యంగా ప్రేమ. తల్లిదండ్రులు తమ సొంత పిల్లలు ఎలా ట్రీట్ చేస్తారో ఉపాధ్యాయుడు కూడా తను పాఠం చెప్పే పిల్లల్ని అలాగే ట్రీట్ చేయాలి. అందుకే ఇది ఉద్యోగం కాదంటాను. ఒకసారి చరిత్ర చూస్తే, చరిత్రలో అలెగ్జాండర్ the great గురువు అరిస్టాటిల్ అని చెప్పుకున్నాడు ఆయన. చంద్రగుప్త మౌర్యుడు, ఓ మౌర్య సామ్రాజ్యాన్ని సృష్టించిన చంద్రగుప్త మౌర్యుడు, ఆయన గురువు చాణక్యుడు వల్ల ఆయన సామ్రాజ్యాన్ని సృష్టించాడు. స్వామి వివేకానంద భారతదేశ హిందూ మతాన్ని, హిందూ తత్వాన్ని ప్రపంచవ్యాప్తంగా విశ్వవ్యాప్తం చేసిన వివేకానంద గారి గురువు రామకృష్ణ పరమహంస. చివరికి సమర్థ రామదాస్ యొక్క ప్రభావం వల్ల శివాజీ ఒక్క గొప్ప వీరుడిగా తయారయ్యి మరాఠా సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేశాడు. అంటే గురువు యొక్క ప్రభావం అంతా ఇంత కాదు. అందుకే గురువు ఖచ్చితంగా మిగతా ఉద్యోగికి లేని లక్షణాలు ఖచ్చితంగా గురువుకు ఉండాలి. పాఠం చెప్పేయడంతో పాటు పిల్లవాడి ప్రవర్తన మార్చాల్సిన బాధ్యత, వాళ్ళు అబ్నార్మాలిటీ ఏదైనా ఉంటే నార్మల్గా వాడిని తీసుకొచ్చే బాధ్యత ఉపాధ్యాయుడిదే. ఉపాధ్యాయుడి బాధ్యత పాఠం చెప్పడం కాదు, ఓ బాధ్యతాయుతమైన సమాజాన్ని నిర్మించే గురుతర బాధ్యత గురువుగారిదే. ఈ లక్షణాలు ఎవరికైతే ఉంటాయో వారు ఉపాధ్యాయ వృత్తిలోకి రావాలి. ఉపాధ్యాయ వృత్తి మిగతా లాంటి ఉద్యోగం కాదు, ఇది ఒక పవిత్రమైన సమాజాన్ని నిర్మించే ఒక ధర్మం. ఇది
విలువలతో కూడిన విద్యార్థులకి విలువలతో కూడిన విద్యను అందించే అతి విలువైన విలువలు కలిగిన ఉపాధ్యాయుడు ఉండాలి సమాజ నిర్మాణానికి అని తెలియజేశారు. చాలా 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 ధన్యవాదాలు సార్. ఈ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మీ అమూల్యమైన సమయాన్ని మా శ్రోతల కోసం అందించి చక్కటి విలువలతో కూడిన వివరణ ఇచ్చినందుకు సదా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్.
Thank you అండి. అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you sir. మీరింతవరకు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ప్రత్యేక ముఖాముఖి విన్నారు. అతిథి శాసన మండలి సభ్యులు, ప్రభుత్వ చీఫ్ విప్, ప్రముఖ విద్యావేత్త, రచయిత, అర్థశాస్త్ర నిపుణులు అయిన డాక్టర్ వేపాడ చిరంజీవిరావు గారు. పరిచయకర్త PVKM Lakshmi. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani విశాఖపట్నం కేంద్రం. వెలువడింది Akashvani Vijayawada కేంద్రం నుండి.